హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటంటే మా మేనగోడల కూతురికి ఓనీల్ ఫంక్షన్ అండి. అక్క నేను హాజరైతే అయిపోయాము. ఏ ఫంక్షన్ జరిగినా మాకు ముందుగా వానదేవుడికి బూర్లైతే వెయ్యాలండి. అంటే ఇలా చేయటం వలన వాన రాదు ఈ ఫంక్షన్కి అన్న ఆలోచనతో మా పెద్దలు చెప్పిన మాట. మా పూర్వం నుంచి కూడా ఇది మా వాళ్ళు ఆచారం అండి. ఇలా వెయ్యకపోతే నిజంగానే వర్షం వస్తుందండి. ముందు పసుపు వినాయకుడిని చేసి ఒక కొబ్బరికాయ వినాయకుడికి కొట్టి ముందు చేయవలసిన పని వినాయకుడి పూజ అండి. ఆ తర్వాత ఇలా వానదేవుడికి ఇలా మేము మొదటగా మూడు ఆయిలు తెచ్చి ఇలా వేస్తామండి. వీటికి పేరెంటాళ్ళు కూడా చక్కగా అందుకుంటానికి రెడీగా వస్తారండి. ఇలా వస్తే అందుకుంటే దొరికితే మంచిది అని ఒక ఆనవాయితీ. తర్వాత ఇలా చేయటం వలన అదృష్టంగా కూడా భావిస్తారు బూరు దొరికితే. ఇలా ఒక ఈ పెద్దలు పెట్టిన ఈ సాంప్రదాయాలు మాకు ఇలా వస్తూనే ఉన్నాయండి. ఇలా ఏ పండుగకి కూడా సందడే సందడండి. చూసారా, ఒకరికి ఒకరు చిన్న పిల్లల్లా ఎంతమంది పోటీ పడుతున్నారో. అలా దొరకని వారికి కూడా మేము పిలిచి ఇలా ఇస్తూ ఉంటామండి. ఇలా అందరి నోరు తీపి చేయటం. అసలే గోదావరిలో సాంప్రదాయాలకి మర్యాదలకి లోటు ఉండకూడదు కదా. అందుకే ఎవరికి దొరకలేదో ప్రతి ఒక్కరికి బూర్లు అయితే నేనైతే పంచిపెట్టానండి. మీరు కూడా రుచి చూడండి, మరి ఎలాగుందో చెప్పండి. ఇలా చక్కటి ఈ కార్యక్రమం ఇలా జరిగిందండి. అయితే ఇంకోనండి అమ్మాయి, ఈ అమ్మాయికే ఓనీల్ ఫంక్షన్ అంటే మేనమామ వెయ్యాలి. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ కార్యక్రమం అండి. రవిస్వరాలు అయినప్పుడు అత్తవారింట్లో చేసుకుంటాం, కానీ ఈ కార్యక్రమం మాత్రం అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే చేస్తాం. అమ్మమ్మ తాతయ్య వేస్తారు. ఒకవేళ వాళ్ళు లేని పచ్చాన మేనమామ వేయిస్తారు. ఈ కార్యక్రమం మేనమామదేనండి. అందుకే అమ్మ వాళ్ళ ఇంటికాడ జరుగుతుంది. చక్కగా వీడియోగ్రాఫర్ అయితే ఫోటోలు తీసుకునే అడావుల్లో ఉన్నారండి. ఇదిగోనండి మా మేనగోడలు, వాళ్ళ ఆయన గారు, వీళ్ళ ఫ్యామిలీ అండి. ఒక అమ్మాయి అబ్బాయి, తనకే అన్నయ్యకే ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. ఇలా వారి అబ్బాయి చిన్న అబ్బాయి అండి. అదేనండి మా మేనల్లుడు, వాడి కొడుకు. వీడు ఇప్పుడు దొరికాడండో ఈ కెమెరాకే, మనం తీసేద్దాం ఇక్కడి నుంచి. ఇలా మేమండి, ఇలా మనం మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ అందరి ఫ్యామిలీ ఫొటోస్ అయితే తీసుకున్నామండి. తర్వాత అమ్మాయి చేత ఒక ఐదుగురికి పసుపు కుంకుమ ఇలా జాకెట్ ముక్కలు పంచిపెట్టించి పెద్దల చేత ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి. ముందుగా చేసేది వాళ్ళమ్మకి మేము మేనమా మేనత్తలమైన పెత్తనం అంతే మాదేనండి. కార్యక్రమం అంతా మాదేనండి. మా అక్క చెల్లెళ్ళ మీదే జరుగుతుంది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏది కథ జరిగినా అక్కదే పై చేయి. ఇలా ఈ కార్యక్రమం ఇలాగ అయ్యింది కదండి.
వచ్చిన ప్రతి ఒక్కరిని చక్కగా ఇలా పలకరించి పసుపు కుంకుమ ఇచ్చి మనం మర్యాదలు అయితే చేయాలండి. లేకపోతే ఎలా? అందుకేనండి మా గోదావరికి మంచి పేరు ఉంది. మర్యాదలకే పెట్టింది పేరు మా గోదావరి ప్రాంతం. చక్కగా అందరం కూడా ఈ పండుగ అయితే చాలా బాగా చేసామండి. ఇది మా ఫ్యామిలీ అండి. ఆ వదిన, అన్నయ్య, మేము ఇలా అమ్మను పెట్టి ఫోటో అయితే తీసుకున్నామండి. ఇది ఒక తీయని జ్ఞాపకంగా మేము పదిలంగా భద్రపరుచుకున్నాను. అలానే వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి నేనే రసనాలు అయితే తయారు చేశానండి. వీళ్ళు చూసారా నన్ను ఎలా ఆట పట్టిస్తున్నారో. చాలా ఎటకారం ఎక్కువండి మాకు ప్రతిదీ కూడానండి. ఒక్క మాట ఆడితే ఎన్నో నవ్వులో జోకులో అందరం కూడానే. ఇలా ఒక దుక్కును ఉంటే జోక్ వేసేది నేనే, నవ్వేది నేనే. అందరినీ కూడా ఒక ఆట అయితే ఆడిస్తానండి నేను. ఇక్కడ ఇప్పుడు ఒక యూట్యూబ్ ఒకటి ఉంది కదండి, నుంచున్నా కూర్చున్నా అందరూ ఆడిస్తున్నారండి నన్ను. కొంతమంది ఏమో మమ్మల్ని తీయి వీడియో అంటున్నారు. ఇగో మా కెమెరామెన్ తమ్ముడండి, వీడిదే ఫోటోగ్రాఫ్ ఇప్పుడు. అయితే తను జాబ్ చేస్తాడండి, మనుషుల్ని పెట్టి తీయిస్తాడు, పిన్ని కొడుకు. ఇదిగోనండి మా మేనగోళ్ళు అయితే అందరికీ మేనమామలకి అందరికీ మర్యాద చేయలేదంటారు, తీసుకోండి మామయ్య అంటుంది. అంటే ఇవైతే కాదమ్మా, పెద్ద పెద్ద బాటిల్ అయితే తీసుకుంటాము అంటున్నారు వాళ్ళ మేనమామ. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క జోకేసుకుని హ్యాపీగా ఈ పండుగ అయితే చాలా బాగా జరిగిందండి. ప్రతి ఇంట్లోని ఇలాంటి పండుగలు ఉంటాయి కదా, చక్కగా చేసుకుని ఆ జ్ఞాపకాలు ఇలా దాచుకుంటే బాగుంటుందని. ఇవి చూసారా మా మేనల్లుడు కొడుకండి. ఇప్పుడు వరకు నేను కెమెరా తీయలేదు కానండి, ఇక్కడ నుంచి వీడు ఎక్కడ దొరికినా వీడియోలు అయితే తీసేస్తానండి. అక్క చూడండి వీడిని ఎలా నలిపేస్తుందో, వాడు ఎలా ఆడుకుంటున్నాడో చూడండి. అమ్మ పిల్లలకి ఎప్పుడు బొమ్మేనట్టండి. చూసారా, వాడిని ఆడించే క్రమంలో మనం ఒక బొమ్మలా మారిపోతాం కదా. చక్కటి ఇలాంటి దృశ్యం ఎప్పుడూ కూడా మనం పదిలంగా దాచుకోవాలండి. ఎంత బాగుంది కదండి అక్కడ. నేను అది అలా ఆడిస్తుంటే అక్కనే నాకు ఆ మాటే జ్ఞాపకం వచ్చింది, ప్రతి అమ్మ పిల్లకే బొమ్మేనట. ఇదిగోనండి మా మేనగోళ్ళు అయితే అందరినీ భోజనాలకి రమ్మంటుంది. నేనైతే అందరికీ డ్రింకులు అయితే ఇస్తున్నాను. అక్క మమ్మల్ని తీయండి వీడియో, మమ్మల్ని చూపించండి అంటుంటే నాకైతే చాలా సంతోషంగా ఉందండి. మన ఛానల్ ఇవాళ అవార్డు వచ్చింది. ఈరోజు నేను అవార్డు తీసుకునే పనిలో ఉన్నానండి. ఈరోజే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరందరి సపోర్టు నా ఛానల్కి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. అవార్డు వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తానండి.
రేపటి వీడియోలోని. అయితే ఈ ఆనందం సంతోషం ఇది మా మేనగోడలకి గిఫ్ట్గా ఇస్తున్నానండి. అయితే ఇది మా అక్క అండి, అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే. మేము అందరం చిన్నప్పుడు కలిసి మెలిసి ఉన్న వాళ్ళమే కాదండి, మేము ఒక గుర్తుగా ఉంటుందని అక్కనైతే వీడియో తీస్తున్నాను. మా అక్క పలకరిస్తుంది, వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. మర్యాదకి అందరికీ ఇవ్వాలి కదండి. మరి ఎండను వచ్చారు, మంచినీళ్ళు తాగకపోతే ఎలా? అందరూ తీసుకోండి, మరి చల్లగా ఉండాలి, కూల్గా. అసలే వేసవికాలం వచ్చేస్తుంది. ఇదిగోనండి, అందరూ మీ అందరికీ హాయ్ అయితే చెప్తున్నారండి. మా బుజ్జి తోట ఛానల్ ప్రేక్షకులందరికీ హాయి అంటున్నారు అందరూ. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. మన ఛానల్ అందరికీ నచ్చింది. ఎప్పుడూ కూడా ఇలానే మీరందరూ సపోర్టు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా అక్కగారు అబ్బాయి ఒక గిఫ్ట్ కొని పంపించాడండి అమ్మాయికి. చూద్దామా? ఇది టెడ్డీ బేర్ అండి, చాలా బాగుంది. ఉండండి, క్యాష్ ఉంది అమ్మాయి దగ్గర, ఇందులో అమర్చుకుంటుంది. నేనైతే తీసి ఓపెన్ చేసి ఇస్తున్నాను. చూసారా, అలా మేనమామలో వచ్చిన వారు ఎంతో కొంత చేతిలో పెట్టి వెళ్తున్నారండి. ఇదిగోనండి, అర్ధనారీశ్వరులు వచ్చారు. వచ్చి మాకు ఏ ఫంక్షన్ జరిగినానండి వీళ్ళ దీవెనలు అయితే తప్పకుండా తీసుకుంటాం. ఇలా ఒక కొబ్బరికాయ, రెండు నిమ్మకాయలు ఇస్తే దిష్టి తీస్తారండి. తీసి చక్కగా అవి చితగొడతారు. అలా దిష్టి తీస్తే పోతుంది అని మాకు ఒక నమ్మకం అండి. మేము వీరి చేత చాలా చాలా సంతోషంగా ఆనందంగా వీరి చేత ఇలా దిష్టి అయితే తీయించుకుంటామండి. వీరు ఒక దేవుడి అంశగా మా మేము అనుకుంటాము. వారు ఎప్పుడు రాకపోతే కబురు కూడా పంపించి చక్కగా వీరి చేత ఇలా చేయించుకుంటాము. వీడియో తీస్తుంటే అంటుంది అమ్మాయి, ఏటమ్మా తీస్తున్నా వీడియో అన్నదండి. ఇలాగని చెప్తే, అవునా, అయితే మీ ఛానల్ కూడా చల్లగా ఉండాలి అని దీవించిందండి. నాకు చాలా సంతోషం అనిపించింది. నన్ను దీవిస్తుంటేనే చాలా హ్యాపీ, చాలా సంతోషం. ఇలా మన పిల్లకి మన మేకప్ చేశారండి అక్క చెల్లెళ్ళు. వీరిద్దరూ చక్కగా కూల్గా అవుతారని నేనైతే ఐస్ క్రీమ్ తెచ్చి వీరందరికీ ఇస్తున్నాను. ఇది చూసారా, మా ఫ్రెండ్ మనవరాలండి, క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటుంది, చాలా బాగా చేస్తుంది. దీని వీడియోలు కూడా నేను అప్లోడ్ చేశానండి షార్ట్ వీడియోలోని. వీళ్ళ అమ్మాయి అక్క, మా అక్క కోళ్ళండి, తమ్ముడు కూతురు అవుతుందండి నాకు. మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే. వీళ్ళు ఈ మధ్యలో చిన్న బ్యూటీ పార్లర్ నేర్చుకున్నారు. ఇదిగోనండి, ఇది కూడా వీళ్ళ రెడీ చేశారు. మొత్తం ఇద్దరు అక్క చెల్లెళ్ళునండి, చక్కగా రెడీ చేశారు. మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. వీళ్ళిద్దరూ చిన్న వయసైనా చక్కగా నేర్చుకుని చిన్న చిన్న మేకప్ అయితే చేస్తున్నారండి. మా నవ్య రెండోదట, చాలా హ్యాపీ అనిపించింది. అంద అలాగే మనం సేవకు వెళ్తున్నాం కదండి, సేవ ఫ్రెండ్స్ అండి.
శ్రీనివాసుని సేవకు వెళ్ళిన వీరందరూ వీరిని తీసుకెళ్ళి కొత్త ఇల్లు అయితే చూపిస్తున్నాను. వీరందరూ కూడా చిన్న వీడియో తీసుకుందామని నన్ను ఇక్కడ రప్పించారు. ఏం తీను అడావుల్లో ఉన్నాను కదా. అమ్మ వాళ్ళ ఇల్లు అండి ఇది, అన్నయ్య కట్టించిన బిల్డింగు. ఇది గెస్ట్ రూములుగా వాడుకుంటున్నారు. ఎందుకు అంటే వాళ్ళు ఉండేది ఆ పెంకుటింట్లోనే ఉంటారండి, నాన్నగారు కట్టించిన ఇల్లు. ఈ బిల్డింగ్ మాత్రం ఎవరో వచ్చినప్పుడు, మా మేనగోళ్ళలో వాళ్ళ ఆయన గారు వచ్చినప్పుడు ఇందులో ఉంటుంటారు. అలా ఎవరన్నా వచ్చినప్పుడు మాత్రమే గెస్ట్ రూమ్గా వాడుకుంటుంటారు. ఇలా మనం మేమందరం కూడానండి శ్రీవారి సేవకు వెళ్తూ ఉంటాము. ఇది తను తీసుకెళ్తుందండి మమ్మల్ని. మనం చాలా వేడిగా ఉంది కదండి, కూల్ డ్రింక్ తాగుదామండి, కూల్ అయిపోదాం. భోజనంలో వడ్డించడానికి చిన్న size twenty rupees Coca Cola bottle, ఒక వాటర్ బాటిలు. చాలా సమయం అయిపోయిందండి, మనం ఇక భోజనాలు అయితే చేసేద్దామా? మనోళ్ళు కూల్ కూల్గా బాటిల్ అయితే తీస్తున్నారు. ఇదిగోనండి వెజ్ బిర్యానీ, తర్వాత మన మిరపకాయ బజ్జీ, తర్వాత మటను, చికెను, మన గోంగూర బోటి. చాలా టేస్ట్గా ఉందండి గోంగూర బోటి అయితేనే సూపర్గా ఉంది. మేక మాంసం ఇగురు వండారు, కోడి మాంసం ఫ్రై చేశారు, సాంబారు, ఇలా రైసు. ఇలా మనం గోంగూర బోటి మాత్రం ఇంకా కదపలేదండో. ఇదిగోనండి గోంగూర బోటి సూపర్గా ఉందండి. నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. అలానే తలకాయ మాంసం కాళ్ళు పులుసు కూడా చాలా చాలా సూపర్గా ఉందండి. మా ప్రాంతం అంతా కూడానండి పెళ్ళిళ్ళకి నీసు అయితే పెట్టరండి, కానీ ఇలాంటి ఫంక్షన్కి మాత్రం ఇలా నీసుతోటే భోజనం పెడతారు. ఇన్ని రకాలు వెయ్యాలి, వెయ్యకపోతే తప్పదు మరి. మనం వెజ్ అన్నది పెళ్ళికి మాత్రమే అయితే ఒక గృహప్రవేశానికి వెయ్యరండి. ఈ రెండు తప్ప కతిమ ఏ ఫంక్షన్ ఏ రోజుల్లోనైనా ఆ రోజు చూసుకుని మార్చుకుని మరీ పెట్టుకుంటాం, ఆదివారం బుధవారం వచ్చేటట్టు. మీరు మాత్రం భోజనం చేసి ఎలా ఉందో టేస్ట్ చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోనండి వెజ్ బిర్యానీ, తర్వాత రొయ్యలు బిర్యానీ, ఆ తర్వాత మటను, పెరుగు పచ్చడి, మిరపకాయ బజ్జీ. ఆహా, ఏమి రుచి అండి, ఏమి టేస్ట్ అండి. రాజమహేంద్రవరంలో ఉండి మనం రొయ్యలు తినకపోతే ఎలాగండి? గోదావరి ప్రాంతం వాళ్ళం కదా. మా వాళ్ళు చేప ఫ్రై కూడా చేస్తారండి, కానీ ఇక్కడ ఐటమ్స్ ఇప్పటికే ఎక్కువైపోయాయి, చేపలు అయితే తేలేదు. చేప ఫ్రై కూడా తప్పనిసరిగా మన వడ్డింపుల్లో ఉండాలండి. వీటికి నంజు మాత్రం కోకోకోలా తప్పనిసరిగా ఉండాలి, లేకపోతే పలావు బిర్యానీ తర్వాత అరగదు కదా. అందుకనే కోకోకోలా అయితే నంజు అయితే ఇచ్చారు. ఇలా ప్రతి వంటలోని కూడా టేస్ట్ టేస్ట్గా వడ్డించి కొసిరి కొసిరి వడ్డించే విధానం మా వాళ్ళు చాలా చాలా బాగా చేస్తారండి. ఒక్కొక్క కూర రెండు సార్లు తిరిగి మరీ వడ్డిస్తారు. ఇదిగో బెండకాయ ఫ్రై, వీటిలన్నీ ఉండగా బెండకాయ ఫ్రై ఎవరు తింటారు చెప్పండి. ఇదిగోనండి మా వాళ్ళైతే చక్కగా భోజనాలు అయితే చేస్తున్నారు. ఇంకోనండి మా కావ్య వాళ్ళ అమ్మ, వీడియోలకి పనేమీ లేదా అంటుంది మా అమ్మాయి. ఇలా మేము ఈ చక్కటి కార్యక్రమాన్ని అయితే చాలా చాలా హ్యాపీగా వీడియో తీసుకుంటూ ఎంజాయ్ అయితే చేశానండి. మీ అందరూ కూడా ఈ వీడియో ఎలాగుందో చెప్పడం మర్చిపోకండి. ఇదిగోనండి మా ఫ్రెండ్ మనవరాలు ఎంత బాగా రెండు కాయలు పట్టుకుని క్యూట్గా ఆడుకుంటుందో చూసారా. వీళ్ళక్క మాత్రం డ్యాన్స్ అయితే ఇరగదీసేసిందండి. చిన్న వీడియోలో ఉన్నాయి, చూసేయండి. చక్కటి ఈ పండుగ ఎంత చక్కగా అయ్యిందోనండి. ఈ వీడియో నేను మా మేనగోళ్ళకి చక్కటి కానుకగా ఇస్తున్నాను. మా చిన్నోడైతే మీకు బాయ్ చెప్పేస్తున్నాడు. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.